నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ జరుగుతుంది. సరిగ్గా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, స్కూల్ తెరిచే రోజు దాదాపుగా ఒకటే. సో కిట్ల పంపిణీ కానివ్వండి, ఇవన్నీ వేగంగా జరిగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నా సరే ప్రజాధనం వృధా కాకూడదు, పర్వాలేదు పనిచేయండి అని చెప్పేసి అయితే ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కట్ చేస్తే ఎప్పుడో చంద్రబాబు నాయుడు మొదటి తరంలో, మొదటి హయాంలో 2014 నుంచి 19లో ఈ స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లలకి ఇచ్చేటటువంటి ఈ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ప్రభుత్వం బొమ్మ, దాంతోపాటు చంద్రబాబు బొమ్మ ఉందని చెప్పేసి ఈ 5 సంవత్సరాల పాటు వాటిని పంచకుండా అలాగే ఉంచేసి తుప్పు పట్టేలా చేసిన జగన్మోహన్ రెడ్డి వైఖరి, పర్వాలేదు జగన్మోహన్ రెడ్డి బొమ్మన్నా పర్లేదు ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు వైఖరి, రెండింటిని ఇప్పుడు పోల్చి చూస్తున్నారు. మీకేమనిపిస్తోంది?
జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన పదవి బాధ్యతలు చేపట్టే నాటికి, అంటే ఈ స్కూళ్ళకి వెళ్ళే ఆడపిల్లలకి సైకిళ్ళ పంపిణీ, ఆ పంపిణీ నిమిత్తం ప్రభుత్వ ధనంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సైకిళ్ళు కొన్నారు. ఆ సైకిళ్ళని స్కూళ్ళకి చేర్చి పిల్లలకు పంపిణీ చేయాలి. ఎందుకు? ఏప్రిల్ 11వ తారీఖు ఎలక్షన్ జరిగినాయి, మే 23వ తారీఖు లెక్కింపు జరిగింది.
అవును
ఈ సైకిళ్ళ ప్రొక్యూర్మెంటు ఇదంతా ఎండాకాలం సెలవుల్లోనే పూర్తయిపోద్ది.
అవును.
ఈ టెండర్ ప్రాసెస్ అకాడమిక్ ఇయర్ మధ్యలోనే బిగిన్ అవుద్ది. కాబట్టి రాబోతున్న ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు పాలకులు అవుతారనేది ఫోర్కాస్ట్ చేయకముందే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఈ సన్నద్ధత బిగిన్ చేసుకుంటారు. కాబట్టి ఈ సైకిల్ ప్రొక్యూర్మెంట్ జరిగిపోయింది. ఆనాడు పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి సహజంగానే వారు ముద్ర వేస్తారు. అలాగే ఇప్పుడు కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ చిన్నపిల్లలకి, స్కూల్ పిల్లలకి పంచే యూనిఫాము, వాళ్ళకి స్కూల్ బ్యాగు, వాళ్ళకి ఇచ్చే బెల్టు, షూసు, ఇటువంటి vidya kanuka అంటారు దాన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పేరు vidya kanuka, జగనన్న vidya kanuka. ఈ vidya kanuka వాటి మీద ఆ పేర్లు ముద్రించి వన్స్, అంటే యాక్చువల్గా సేమ్ ఇదే పరిస్థితి. ఎందుకంటే మేలో ఎన్నిక జరిగింది, జూన్లో లెక్కింపు ఉంది. లెక్కింపు తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో అప్పటికి ఇంకా రుజువు కాదు. అయినా సరే ముందుగానే ప్రక్రియ చేస్తున్నారు కాబట్టి ఆ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచే ఆ ముద్రణ జరిగి రావాలి. కాబట్టి ఆర్డర్ ఇచ్చే నాటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పేరుతోటి ఆయన బొమ్మలు ముద్రించి వచ్చినాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రక్యూర్ చేసిన సైకిళ్ళు ఆయన బొమ్మ ఉంది అని చెప్పని ఆ సైకిళ్ళను పంపిణీ చేయకుండా ఆపేశారు. అంటే అది ప్రభుత్వ ధనంతో ప్రక్యూర్ చేసిన సైకిళ్ళు, స్కూల్ పిల్లల అవసరం రీత్యా ప్రక్యూర్ చేశారు.
అవి ఆ పిల్లలకి అప్పజెప్పేస్తే ఒక ఎండాకాలము ఒక వానాకాలం నడిచేటప్పటికి ఈ ఎండకెండి వానకు తడిచి ఈ బొమ్మలు పోతాయి. సైకిళ్ళు ఆ పిల్లలకు ఉపయోగపడతాయి.
అవును.
ఎందుకు అప్పచెప్పారు పిల్లలకి సైకిళ్ళు? ఎందుకు ఇచ్చారు? ప్రతి గ్రామంలో హై స్కూళ్ళు లేవు. కొన్ని కిలోమీటర్ల దూరం పిల్లలు ట్రావెల్ చేసి వచ్చి హై స్కూళ్ళకు చదువుకోవాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో వెనకటి రోజుల్లో ఏం జరిగేదంటే, మేము మా ఊరు హై స్కూల్లో చదివేటప్పుడు మా చుట్టుపక్కల ఉండే 3-4 గ్రామాల నుంచి మా హై స్కూల్కి నడిచి వచ్చేవాళ్ళు. వానలో చలిలో నడిచే వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో కాళ్ళకి చెప్పులు కూడా అందరికి ఉండేవి కాదు,
అవును.
అట్లాగే నడిచి వచ్చేవాళ్ళు. అయినా సరే ఇప్పుడు పరిస్థితులు పరిణామాలు మారినాయి. అంతగా పిల్లల్ని కష్టపెట్టడానికి తల్లిదండ్రులు సిద్ధంగా లేరు, అంత కష్టపడటానికి పిల్లలు కూడా సిద్ధంగా లేరు. అందుకని ఉన్న ఈజీ ఆప్షన్ ఏంటి? ప్రతి ఊరికి సమీపంలో ఉన్న పట్టణం నుంచి కాన్వెంట్కు సంబంధించిన వ్యాన్లు వస్తున్నాయి. హై స్కూల్కి వెళ్ళాలంటే ఈ నడిచి వెళ్ళాలి. హై స్కూల్కి ఈ వ్యాన్ ఫెసిలిటీ ఉండదు కదా, ఎవరికా లోన్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాలి. దానికన్నా డబ్బులు పోతే పోయినాయి, మా పిల్లల్ని కష్టపెట్టి నడిపించే అంత అవసరం ఉంది, మేము కాన్వెంట్లో చేర్చి చేసుకుంటాం, మా పిల్లలు వ్యాన్కి వెళ్ళి వ్యాన్కి వస్తారు అని చెప్పిన భావనలో గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ తగ్గిపోతున్నాయి. ఇది ఉచితంగా చెప్పే స్కూల్స్. ఈ స్కూల్స్ ఈ వ్యవస్థను కాపాడబడాలి అని అంటే స్కూల్లో అడ్మిషన్స్ పెరగాలి. దానికోసం ప్రభుత్వం కొంచెం చొరవ చూపించి మిడ్ డే మీల్స్, వాళ్ళకి ఉచితంగా బుక్స్, ఉచితంగా యూనిఫాము, ఉచితంగా ఈ సైకిళ్ళు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాం నుంచి ఆడపిల్లలు సహజంగానే ఒక ఏజ్ వచ్చేటప్పటికి ఆ మెన్సురేషన్ ఇష్యూస్ ఉంటాయి. ఆ ఉద్దేశంతో ఆడపిల్లలు స్కూల్కి వచ్చి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో శానిటరీ నాప్కిన్స్ కూడా ప్రొవైడ్ చేయడం మొదలుపెట్టారు.
అవును.
అంటే వీలైనంత వరకు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి డ్రాప్అవుట్స్ తగ్గించాలి. ఉచిత విద్య ప్రజలకు అందిన పక్షంలో విద్య కుటుంబాలకు భారం కాకుండా ఉంటుంది. ఇవాళ ప్రైవేటు ఎడ్యుకేషన్కి వెళ్ళగానే ఫీజు కట్టాలి ఎదురు. ఇక్కడ స్కూల్ నుంచి అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయి, అక్కడేమో ఎదురు డబ్బులు కట్టాలి. దాన్ని నివారించాలి, దీన్ని ప్రోత్సహించాలి అని అంటే ఈ పక్క గ్రామాల నుంచి స్కూల్కి వచ్చే పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఆ transport one sort of method ఈ సైకిల్ పంపిణీ.
అవును,
సో దీని ద్వారా వాళ్ళు నడిచి వచ్చే పని లేకుండా వచ్చి వెళ్తారు అనే ఉద్దేశంతో ఆ విధంగా ఆలోచించి వాటిని పంపిణీ చేస్తుండాలి కదా. ముఖ్యమంత్రి అనేవాళ్ళు, పాలకులు అనేవాళ్ళు కొంత స్టేట్స్మెన్షిప్ ప్రదర్శించాలి, రాజనీతిజ్ఞత ప్రదర్శించాలి.
ఖచ్చితంగా.
ప్రభుత్వ ధనంతో కొనుగోలు చేశారు, మీ ముందు పాలకుడు బొమ్మ ఉంటే ఉందేమో, అది గవర్నమెంట్ డబ్బు కదా, పంపిణీ చేసి ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎక్కడ రాజీ పడలా, తుప్పు పట్టినా పర్వాలా స్క్రాప్ కింద అమ్మేద్దాం, వాటిని పక్క పెట్టేయండి.
ఇప్పుడు బొమ్మే కాదు, బొమ్మే అడ్డంకి అయితే ఆ బొమ్మను తొలగించడం కూడా పెద్ద కష్టమైనటువంటి విషయం ఏం కాదు కదా, తొలగించి ఇవ్వచ్చు కదా.
చంద్రబాబు నాయుడు గారి అంటే ఇక్కడ ఏంటంటే సైకిళ్ళు ఇవ్వాలి అనేది చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్.
సైకిల్ ఇచ్చిన పక్షంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్ అనుకుంటారు తప్ప ఇది నా స్కీమ్ అనుకోరు. అంటే రాజకీయంగా కొరచబుద్ధి ప్రదర్శించారు ఆయన. నేను ఇందా చెప్పిన రాజనీతిజ్ఞత ప్రదర్శించాల్సిన దగ్గర చాలా కొరచబుద్ధి ప్రదర్శించారు. ఆ ప్రదర్శించిన పర్యవసానం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇక్కడ ఈ మధ్యకాలంలో మనం ఒక అంశం చాలా గొప్పగా చర్చించుకున్నాం. తమిళనాడులో డిఎంకే స్టాలిన్ గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చే నాటికి అక్కడ జయలలిత గారు ఇంప్లిమెంట్ చేసిన అమ్మా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి.
అమ్మ క్యాంటీన్. అవును
ఎప్పుడైతే కరుణానిధి గారి పార్టీ స్టాలిన్ గారి నాయకత్వంలో, కరుణానిధి గారు కాలం చేసినాక స్టాలిన్ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి జయలలిత గారు కాలం చేశారు. ఈ అమ్మా క్యాంటీన్లని పేరు మార్చాలి అని చెప్పని డిఎంకే పార్టీ శ్రేణుల నుంచి డిమాండ్ వచ్చింది. కరుణానిధి గారు, స్టాలిన్ గారు ఒప్పుకోలే దానికి. అవి ఆవిడ ద్వారా పెట్టబడిన క్యాంటీన్స్. ఆమె లేరు ఇవాళ. ఆమె జ్ఞాపకార్థం ఆమె ఈ రాష్ట్రానికి అందించిన సర్వీసెస్ దృష్ట్యా ఆ క్యాంటీన్లు ఆమె పేరిటే కొనసాగించండి. డిఎంకే శ్రేణులు కొన్ని చోట్ల అత్యుత్సాహ ప్రదర్శన చేసి ఆ క్యాంటీన్ల దగ్గరికి వెళ్ళి పేర్లు మార్చేశారు. అటువంటి చర్యలకు పాల్పడ్డాలని పార్టీని సస్పెండ్ చేశారు ఆయన.
అవును.
అంటే అక్కడ స్టాలిన్ గారు ప్రదర్శించిన రాజనీతిజ్ఞత దేశవ్యాప్తంగా కొనియాడబడింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించిన కొరచబుద్ధి కూడా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఆ డంపింగ్ యార్డ్లో చెత్తలాగా మనం పోలీస్ స్టేషన్లో కొన్ని కొన్ని యాక్సిడెంట్ల్లో కొన్ని కొన్ని దొంగల దగ్గర నుంచి రికవర్ చేసుకున్న వెహికల్స్ అన్ని డంపింగ్ యార్డ్ లాగా పెట్టుంటాయి.
అవును.
ఆ కేసులు తేలినాటికి ఇవన్నీ స్క్రాప్కి కూడా పనికిరావు. ఈలోపు దాంట్లో ఈ విలువైన పార్ట్లన్నీ కాల్ చేసుకు వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసాల్లో ఆయన చాలా విధ్వంసాలు సృష్టించారు. అందులో ఒక భాగంగా ఈ సైకిల్ కూడా చర్చనీయాంశంగా మారి మనకి ఆ ఫోటోలు తీసి తెలుగుదేశం సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పాలన ముగిసిపోయింది. ఈ పిల్లలకి ఇచ్చే vidya kanuka, ఈ యూనిఫాము, ఈ కిట్స్ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ముద్రణ జరిగి వచ్చినాయి. అధికారులు అడిగారు, మరి ఏం చేద్దామండి వీటిని అని చెప్పని. ప్రభుత్వ ధనంతో కొన్నాయి, ఆయన బొమ్మున్నా పర్లేదు పంపిణీ చేసేయమన్నారు. ఇది ప్రదర్శించాల్సిన రాజనీతిజ్ఞతని చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయి పరిణతి ప్రదర్శించలేదు కాబట్టి ఇవాళ ప్రజల్లో కూడా నవ్వుల పాలయ్యే స్థాయి సంఖ్యాబలం ఆయనకి దక్కింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిలో పెద్దగా మార్పు వచ్చుద్దని అనుకోవట్లే నేను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ద్వారా ఏర్పాటు చేయబడ్డ హెల్త్ యూనివర్సిటీ, వారు చనిపోయిన తర్వాత వారి పేరిట నామకరణం చేయబడ్డ హెల్త్ యూనివర్సిటీ, జగన్మోహన్ రెడ్డి గారు 25 సంవత్సరాల తర్వాత 1998లో ఎన్టీ రామారావు గారి పేరిట ఏర్పాటు చేయబడితే 2023 సంవత్సరంలో దాన్ని వాళ్ళ నాన్నగారి పేరుకి మార్చారు అని అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి కొరచ బుద్ధి అంటావా, పలచన బుద్ధి అంటావా, ఏ బుద్ధి అనేది కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి
పైగా దానికి చెప్పిన కారణం ఇంకా విచిత్రం. ఎన్టీ రామారావు గారు డాక్టర్ కాదు, కానీ రాజశేఖర రెడ్డి గారు డాక్టరు కాబట్టి పెడుతున్నాం అని చెప్పేసి అదో విచిత్రమైన కారణం.
అంటే అంటే తానేం చేసినా సమర్థనీయం అని చెప్పుకునే ఒక వాదన ఎంచుకుంటారు. ఆయన్ని సమర్థించే వంది మగతలు కొద్దిమంది ఉంటారు. ఆయన చేసిన తప్పుని ఇది తప్పు అని చెప్పని వాళ్ళ పార్టీలోనే ఇంటర్నల్గా కరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టయితే ఈరోజు ఇంతటి అవమానకర పరిస్థితులు పరిణామాలు ఎదుర్కొనే అవసరం ఆయనకు ఉండేది కాదు. ఆయన చేత
సాక్షాత్తు సొంత సోదరి షర్మిలే ఆ విషయంలో అన్నం తప్పుపట్టింది కదా.
అంటే ఆయనకి అవి తలకెక్కవు. తన చుట్టూ చేరిన భజన బృందాలు కొద్దిమంది ఉన్నారు, ఆయన చేత పోషింపబడుతున్న భజన బృందాలు, వీళ్ళు చేసే భజనే ఆహా ఓహో బ్రహ్మాండం భజగోవిందం అంట వీళ్ళు చేసే భజనే ఆయనకి తలకెక్కింది. వాళ్ళ ఆ భజనలోనే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. దాంతో ఇప్పటికీ రియలైజేషన్ లేదు, కనీసం మాత్రం రియలైజేషన్ కూడా లేదు. ప్రజలు నిందిస్తూ ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టి చేసిన మొట్టమొదటి సంతకాన్ని కూడా అప్పుడే దారుణంగా విమర్శలు చేస్తా మొదలుపెట్టారు, వంచిచ్చారు అని చెప్పని. సిగ్గుండాలి, ఆ మాట ప్రస్తావించే అర్హత కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే
ఇది మొదటి డిఎస్సిఏ, ఇంకా 5 ఏళ్ల పాలనా కాలం ఉంది.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఒకసారి ఎటు టాపిక్ వచ్చింది కాబట్టి ఆ డిఎస్సీల గురించి చెప్తా నేను. 40 సంవత్సరాల నాడు రాజకీయ ప్రమేయంతో ఉపాధ్యాయ నియామకాలు జరగటానికి వీల్లేదు, ఉపాధ్యాయ నియామకాల్లో పారదర్శకత ఉండాలి అని చెప్పని ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి డిఎస్సి విధానాన్ని తీసుకొచ్చారు. ఈ 40 సంవత్సరాల్లో నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసింది 17వ డిఎస్సికి సంబంధించిన సంతకం. అంటే ఇప్పటికి 17 సార్లు, అంటే ఇది కాక 16 సార్లు డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదలైనవి. ఒకసారి ఆ పూర్వరంగం గమనించుకుంటే మనం ఎన్టీ రామారావు గారి హయాంలో 3 సార్లు డిఎస్సి అమలు జరిగింది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2 సార్లు అమలు జరిగింది. కోట్ల జి భాస్కర్ రెడ్డి గారి హయాంలో ఒకసారి అమలు జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో ఒకసారి అమలు జరిగింది. అంటే 7 సార్లు. మిగిలిన 16లో, అంటే 16లో ఈ 7 సార్లు తీసేస్తే మిగిలిన 9 సార్లు 8 సార్లు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డిఎస్సి అమలు జరిగింది. 9వది జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పుణ్యకాలం గడిపేసి ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాబోతుండగా సాధ్యం కాని ఒక దగా డిఎస్సి నోటిఫికేషను 2024 ఫిబ్రవరిలో విడుదల చేశారు. ఎందుకు? కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తే ఎగ్జామ్స్ పెట్టడానికి ఆస్కారం ఉండదు. 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్క డిఎస్సి కూడా అమలు పరచని ముఖ్యమంత్రిగా రికార్డుకి ఎక్కారు జగన్మోహన్ రెడ్డి. ఆల్రెడీ 8 సార్లు డిఎస్సి నిర్వహించి చంద్రబాబు నాయుడు గారికి ఒక ట్రాక్ రికార్డు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు కడప స్టీల్ ప్లాంట్ సందర్భంగా? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు శంకుస్థాపన చేశాడు, నేను అధికారంలోకి వచ్చిన మొదటి టైంలోనే శంకుస్థాపన చేస్తున్నా, అది ఆయన వంచనకు నిదర్శనం, ఇది నా చిత్తశుద్ధికి నిదర్శనం, నేను 3 సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేసి 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి 2023 మార్చిలో ఇంకోసారి శంకుస్థాపన చేశాడు. కానీ ఇప్పటికి దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టల.
అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తన పదవీ బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటి సంతకంగా డిఎస్సిని అమలుపరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పుణ్యకాలం గడిపేసి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చే ముందు యువతని వంచడం కోసం ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 1,50,000 మందికి ఉపాధ్యాయ నియామకాలు వాళ్ళ హయాంలో వాళ్ళ చేతుల మీదుగా జరిగినాయి. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని వంచనకు గురి చేశారని చెప్పని వైసీపీ అఫీషియల్ ప్లాట్ఫామ్ మీద ఒక విమర్శ చేస్తా ఈరోజు ట్వీట్ చూశాను నేను. అది వాళ్ళకే బూమరాంగ్ అవుతుంది. ఇట్లాంటి అత్యుత్సాహ ప్రదర్శన అధికారంలోకి వచ్చిన కొద్ది గంటలు కూడా ఓర్చుకోలేకపోతున్నారు. వాళ్ళ కడుపులో ఆక్రోశం, ఆవేదన, బాధ, అసూయ, ఆగ్రహం ఇవన్నీ పెళ్ళుబికి అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అరే మేమే ముఖ్యమంత్రి, శాశ్వతంగా 30 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తాం అనుకున్న స్థాయి నుంచి ప్రజలు మెడబట్టి బయటికి గెంటటాన్ని సహించలేకపోతున్నారు. అది వాళ్ళు చేసుకున్న కర్మ. ఇక అదొక మానసిక దౌర్భాగ్యం అనుకోవాలా, వైకల్యం అనుకోవాలా, వాళ్ళే రిలీజ్ అవ్వాలి. ప్రజలైతే ప్రజలు ఇవ్వాల్సిన తీర్పు ఇచ్చేశారు.